నీ చదువు, నీ డిగ్రీలు ఎందుకు పనికిరావు. నీవెంత చదువుకున్నావో, ఎంత విద్యావంతుడివో జీవితం పట్ల, దేవుని పట్ల నీ యాటిట్యూడ్ని బట్టి తెలుస్తుంది. That is your actual degree, your attitude towards godliness, that shows your actual degree and qualification. నువ్వెంత చదువుకున్నా మంచిదే, అవకాశం లేదు చదువుకోలేదు పర్వాలేదు, but be a graduate in the spiritual life. ఎవడయ్యా స్పిరిచువల్ లైఫ్లో గ్రాడ్యుయేట్ అంటే, దినములు చెడ్డవని గ్రహించి భక్తి సాధన కొరకు తనకు తాను మేలు చేసుకోవడానికి, దేశానికి మేలు చేయడానికి ఎవడైతే తన శక్తి సామర్థ్యములు, తన సమయము ధారపోస్తున్నాడో వాడే జ్ఞాని. అలాంటి జ్ఞానులుగా మనందరం సిద్ధపడదాం. ఇంకా ఎక్కువ మాట్లాడను, తర్వాత మీరే దేవునితో మాట్లాడండి. వచ్చే వారం లోపల ఒక 4 అడుగులైన సంపూర్ణ సిద్ధి వైపు మీరు వేసి ఉండాలి.